తిరుమలకు విచ్చేసిన ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ కు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఘనంగా స్వాగతం పలికారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం సిపి రాధాకృష్ణన్ తిరుమలకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను కలిసిన మంత్రి నారాయణ సాదరంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలో రాధాకృష్ణన్తో మంత్రి నారాయణ, టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను రాధాకృష్ణన్ కి మంత్రి నారాయణ వివరించారు. తిరుమలకు విచ్చేసిన ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ కు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఘనంగా స్వాగతం పలికారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం సిపి రాధాకృష్ణన్ తిరుమలకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను కలిసిన మంత్రి నారాయణ సాదరంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలో రాధాకృష్ణన్తో మంత్రి నారాయణ, టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను రాధాకృష్ణన్ కి మంత్రి నారాయణ వివరించారు.